కృషి పట్టుదల ఉంటే ఎందులోనైనా విజయం సాధించవచ్చు అని ఓ యువకుడు నిరూపించాడు. వేస్టేజ్ కొబ్బరి పీచుతో తాళ్లు తయారు చేసి రెండు చేతులా సంపాదిస్తూ మరో ఏడుగురికి ఉపాధి కల్పిస్తూ ఔరా అనిపిస్తున్న ఆ యువకుడే బాన్స్వాడకు చెందిన మధుసూదన్ రెడ్డి.
వేస్టేజ్ బోండ్ అవి మనం ఇది వచ్చేసి తమిళనాడులో ఎక్కువ కనబడతాయండి. ఈ రూప్ మిషన్స్ వచ్చేసి మనం ఇక్కడ అక్కడ శబరి వెళ్తుండగా చూసి మనం కూడా ఎందుకు పెట్టద్దు అనే ఆలోచనతోని మనం పెట్టడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇన్వెస్ట్ దీనికి పెట్టడం అనేది జరిగింది. అప్పుడు తెలంగాణ స్టేట్లోనే నాలుగో యూనిట్ మనది.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణానికి చెందిన మధుసూదన్ రెడ్డి శబరిమల వెళ్ళినప్పుడు అక్కడ వేస్టేజ్ కొబ్బరి పీచుతో కొబ్బరి తాడును తయారు చేసే యంత్రాలను చూశారు. అప్పుడే తాను కూడా కొబ్బరి తాడు తయారు చేసే యంత్రాన్ని తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడువుగా తాను చేస్తున్న రెడీమేడ్ దుస్తుల షాప్ బిజినెస్ను తన ఫ్రెండుకు అప్పజెప్పి తాను కొబ్బరి తాడు తయారు చేసే బిజినెస్ను రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించారు. ఈ బిజినెస్లో కాంపిటీషన్ లేదు. ఈ బిజినెస్ కోసం సుమారు ఇరవై లక్షల వరకు ఇన్వెస్ట్మెంట్ చేశానని మధుసూదన్ రెడ్డి లోకల్ ఎయిటీన్తో తెలిపారు.
నా పేరు మధుసూదన్ రెడ్డి అండి, బాన్సువాడ మండల్, బోర్లం విలేజ్. మేము వచ్చేసి ఇక్కడ వేస్టేజ్ బోండాతోని వచ్చే క్వాయిర్ని ఇలా తాడు రూపంలో ఇది చేస్తున్నాము. ఇది తాడుకు దీనికి వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు అయింది. మేము దీనికి ఉపాధిగా ఒక సెవెన్ మెంబర్కి ఉపాధి కూడా కల్పిస్తున్నాము. ఇది రన్నింగ్ ఇప్పుడు మూడు మిషన్లు రన్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇంకోటి ప్లాన్ ఉంది. దీనికి వచ్చేసి ఇప్పుడు ఒక సిక్స్టీ థౌజండ్ వరకు వస్తుంది మనకు. ఎక్కడన్నా పని చేసి సంపాదించడానికి ఓన్గా పెట్టుకొని ఇది చేయడం కోసం అనేది మనం ఇది పెట్టడం జరిగింది. ఈ వేస్టేజ్ బోండ్ అవి మనం ఇది వచ్చేసి తమిళనాడులో ఎక్కువ కనబడతాయండి. ఈ రూప్ మిషన్స్ వచ్చేసి మనం ఇక్కడ అక్కడ మేము శబరి వెళ్తుండగా చూసి మనం కూడా ఎందుకు పెట్టద్దు అనే ఆలోచనతోని మనం పెట్టడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇన్వెస్ట్ దీనికి పెట్టడం అనేది జరిగింది. అప్పుడు తెలంగాణ స్టేట్లోనే నాలుగో యూనిట్ మనది. ఇప్పుడు దగ్గర దగ్గర పద్దెనిమిది దాకా అయినాయి. ఇదైతే ఉపాధిగా బాగానే ఉంది, అందరికి ఉపాధి బాగానే కల్పిస్తున్నాం. లాభసాటి బేరం బాగుందండి. నో కాంపిటీషన్ బిజినెస్. ఎందుకంటే ఇంతకు ముందు ఇవన్నీ మనకు కేరళ నుంచి తమిళనాడు నుంచి వచ్చేటివి. తెలంగాణ ఇక్కడనే దొరకడం వల్ల మనకు ఈ కంబైన్ రెండు డిస్టిక్ల నుంచి కూడా బాగానే రావడం అయితే జరుగుతుంది. హైదరాబాద్ నుంచి కూడా ఆర్డర్స్ వస్తాయి, బాంబే కూడా పంపిస్తాం అప్పుడప్పుడు.
మార్కెటింగ్ మీరే చేస్తారా?
నేనే ఎక్కడికి నేను వెళ్ళి మార్కెటింగ్ చెయ్య, వాళ్ళు మన సెర్చ్ చేసుకొని ఎవరి త్రూనైనా నాకే కాల్ చేయడం అనేది జరుగుతుందండి. ఇప్పటికి వరకు మనం ఎవరికి కూడా మార్కెటింగ్ వెళ్ళి చేయడం అనేది లేదు.
వాళ్ళే వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. మనకైనా ప్రొడక్షన్ అయితే డైలీ డైలీ ఆర్డర్స్ ఉంటాయి. నేను ఆర్డర్ మీదనే చేస్తాను, ఆర్డర్స్ మీదనే అమ్మేస్తాను. మన వచ్చేసి రెడ్మెంట్ ఫీల్డ్ అండి, రెడ్మెంట్ షాప్ ఉంది. అది వదులుకొని అదొక నైంటీ నైన్ నుంచి మొన్నటి వరకు టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు కూడా రన్ షాప్ చేసిన. ఇప్పుడు మా ఫ్రెండ్కి ఇచ్చేసినాం. ఇది బిజినెస్ మంచిగా ఉంది, ఎలాంటి కాంపిటీషన్ లేదు అనే ఉద్దేశంతో దీనికే టైం మొత్తం స్పెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఒక సిక్స్టీ థౌజండ్ వరకు వస్తున్నాయండి ఇప్పుడైతే. కరెంటు మన అగ్రికల్చర్ మీద ఇచ్చారు, అలా కరెంటు పోవడం ఇబ్బంది ఏం లేకపోతే సిక్స్టీ థౌజండ్ వరకు వస్తున్నాయి. దీనివల్ల ఒక ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్కు నేను ఉపాధి అనేది కూడా కల్పిస్తున్నానండి. ఇక్కడ మన దగ్గర బీహార్ బీహార్ వాళ్ళు వస్తారు, ప్లస్ ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి చేసుకో. ఎవ్రీ డే ఎవ్రీ డే ఈ మంత్లీ శాలరీ బేస్లో ఎవ్రీ డే పని ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పని ఉంటుంది.